సార్ చెప్పండి, ఒక రైతుగా ఎట్లా ఉంది ఈ పరిపాలన? గత టీడీపీ ప్రభుత్వ పరిపాలన కంటే వైఎస్ఆర్సీపీ పరిపాలన బాగుందా లేదా?
సూపర్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే అనే వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు అసలుకి. రైతులు చాలా హ్యాపీగా ఉండారన్నమాట ఇవాళ. అసలుకి ఏ విషయంలో అయినా ఏ విషయంలో అయినా రైతులు హ్యాపీగా ఉన్నారు. సూపర్ జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పు ఇంకా.
అంత సూపర్ అనడానికి కారణాలు ఏంటి?
నేను రైతుని, నేనేం లబ్ధి పొందలేదు. నేను భూస్వామిని. ఇవాళ ఈ ఏరియాలో ఈ ఏరియాలో తాడేపల్లి గ్రామంలో నేను ఉంటున్నాను. ఇవాళ ఇవాళ రాజధాని లేదని కొంతమంది బాధపడుతున్నారు. రాజధాని ఎందుకు అసలుకి? రాజధాని అసలు దేనికి అవసరం రాజధాని? ఇప్పుడు మంగళగిరి కాడ నాగార్జున యూనివర్సిటీ కాడ తీసుకొని రాజధాని పెట్టినట్టు నేషనల్ హైవేస్ ఉన్నాయి, సరిపోయేది. ఇవాళ ఓ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని ఇక్కడ నువ్వు సారవంతమైన భూమి, మూడు పంటలు పండే భూమిని తీసుకొని సర్వనాశనం చేసేసే వాళ్ళు మొత్తం. దాంట్లో నువ్వు ఇవాళ మీ ధనవంతులు కోటి మీ ధనవంతులు కోటేశ్వర్లు అవుతానికి మీరు ఒక రాజధాని అనేది సృష్టించి మీరు అసలుకి ఇది జనాన్ని మో మో మోసం చేయటం ఇదంతా.
ఇక్కడ మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తానండి.
ఏందమ్మా గెలిచేది పేడ? నా కాడ గేదెల గేదెల కాడ పేడ తీయడం కూడా పనికిరాడు అతను. ఏంటి అక్కడ అది పద్మశాలి సీటు. పద్మశాలి సీటు అయితే మురుగుడు హనుమంతరావు గారి కోడలికి ఇచ్చారు. కమలా గారు అంతమంది ఎమ్మెల్యేగా చేశారు, మురుగుడు హనుమంతరావు గారు మంత్రిగా చేశారు. ఈ పద్మశాలి ఓటింగ్ కానీ, మా మిగతా పక్ష మిగతా ఎస్టీ ఎస్టీ ఓటింగ్ కానీ, దాంట్లో నాయులు ఓట్లు కానీ, రెడ్డిస్ ఓట్లు కానీ చాలామంది ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
లావణ్య గారికి ఎటువంటి రాజకీయ అనుభవం లేదు. అంటే ఫ్యామిలీ పరంగా రాజకీయ అనుభవం కానీ ఆవిడకి ఎటువంటి రాజకీయ అనుభవం లేదు. ఇటు లోకేష్ మాత్రం రాజకీయ అనుభవం.
లోకేష్ అసలు వార్డు నెంబర్గా గెలిచాడమ్మా ఎక్కడన్నా? ఆ పంచాయతీ వార్డు నెంబర్గా గెలిచాడమ్మా. అసలు బోర్డు నెంబర్ ఏంటి తెలుసమ్మా అతను? అతనికి అసలుకి అతనికి మరి ఆ తెలుగుదేశం కుంపటేందో మరి అర్థం కావట్లేదు. వాళ్ళ కొడుకు ఏం గెలవకపోయినా ఆయన మంత్రి పదవి ఇచ్చారు, ఎమ్మెల్సీ అన్ని పదవులు ఇచ్చారు ఆయనకి. IT minister అంట. ఏం ఐటీలు తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి? IT minister ఇచ్చారు ఆయనకి అసలుకి. అసలు ఏం డెవలప్ చేశారు వాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు? దోచుకున్నారు. ధనవంతుల కింద కా నలిగిపోతున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాట. పేద బడుగు బలహీన వర్గాలు బతకాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలన్నమాట. నిన్న ఒక అమ్మాయి చనిపోయింది, చాలా బాధగా ఉంది ఆ అమ్మాయి. మా ఇంటి మా ఇంటి ఆడపిల్లలాగా ఉంది మాకు. ఎంత బాధ అనిపిస్తుందంటే వాళ్ళ వీళ్ళు చేసే బూతు మాటలకి, ఇవన్నీ చేసే మాటలకి ఒక పిల్ల చచ్చిపోతున్నాక చంద్రబాబు నాయుడు అసలు ఆ రోజు బిల్లులు వెళ్తూనే చంపించాడు లే చంద్రబాబు నాయుడు. వంగవీటి మోహన్ గానే చంపించాడు.
ఎంతో మంది పదిహేను మొక్కలు నరికిచ్చిన బిల్లులు వెళ్తేనే చంపించాడు. ఇవాళ ఆ అమ్మాయిని కూడా మాటలతోనే చంపించాడు ఇతను. ఇట్లాంటి వాడికి ఓటేస్తే ఈ రాష్ట్ర మహిళలందరూ మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఇది, మీరు తెలుసుకోవాల్సిన విషయం. నేను వాళ్ళ ఇంటికే వెళ్ళేసి వచ్చాను. వాళ్ళు ఎంత బాధ అనిపిస్తుంది అంటే నాకు మా ఇంటి పిల్ల పోయినట్టు నాకు బాధ అనిపిస్తుంది. ఇవాళ ఇంత దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి మామ మీద రాళ్ళు లేపించి మామని నిలువున చంపించిన వ్యక్తిత్వం. అంత దుర్మార్గుడు అనేవాడు అసలు ఈ రాష్ట్రానికి అసలు సీఎంకి ఎట్టా ఎన్నుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలకే తెలియాలి. అసలు అతను మగోడు కాదు. ఎప్పుడైనా ముగ్గురు పట్టుకొని మూడు పార్టీలు మద్దతు తీసుకొని గెలిచినాడు. ఫస్ట్ నుంచి రామారావు ఉన్న కాడి నుంచి కూడా రాజశేఖర రెడ్డి కొడుకు హీరో బయటకు వచ్చేసి కాదనేసేసి బయటకు వచ్చి పార్టీ పెట్టుకొని ఈ రోజున నూట యాభై ఒక సీట్లు గెలిపించుకొని వాళ్ళ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేశాడనమాట. ఈ పద్నాలుగు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి అనేవాడు ఆరోగ్యశ్రీ పెట్టాలన్న ఐడియా ఉందా అసలుకి? లేదుగా. అంతకుముందు నేను ప్రతిపక్షంలో ఉన్న పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అనేవాడు ఆరోగ్యశ్రీ కార్డు పెట్టాడు ఎప్పుడన్నా? పేదవాడికి ఏదైనా ఇంగ్లీష్ మీడియం నేర్పించాడు ఇవాళ? స్కూల్స్ బాగు చేయించాడా? ఆడపిల్లలు స్కూల్స్ ఎట్లా ఉంటాయి, బాత్రూమ్స్ చాలా చండాలంగా ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు వచ్చిన తర్వాత ఈ స్కూల్కి వెళ్ళి చూస్తే అసలు సూపర్గా ఉండే అబ్బాయి. మా ఇంట్లో అపార్ట్మెంట్లో బెడ్ బాత్రూమ్స్ ఎట్లా ఉంటాయి అంత నీట్గా ఉండే అబ్బాయి. ఇవాళ ఈడు దుర్మార్గుడు. ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది. ఇవాళ సేవలు పెరిగిపోయినట్టు పెరిగిపోతున్నారు జనాభా, భూమి తగ్గిపోతుంది. వీడు రియల్ ఎస్టేట్ చేసుకుంటానికి రాజధాని పెట్టాడు ఇతను, పెట్టి సర్వనాశనం చేశాడు. మాది తాడేపల్లి. మా తాడేపల్లిలో ఈ వన్ జోన్ కింద పెట్టాడు భూమి. కొద్ది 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 పెట్టమ్మా, ఈ వన్ జోన్ కింద పెట్టాడు మా భూమి. సర్వనాశనం అయిపోయారు మా ఊరు రైతులు మొత్తం. ఆ జోన్ ఎందుకు పెట్టాడు? జేబేరీ కోసం, మురళీమోహన్ కోసం. మురళీమోహన్లో దాంట్లో వాటర్లు ఉండేవి కాబట్టి ఇవాళ మా రైతులు అల్లాడిపోతున్నారు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి దాదాపుగా. ఆ అంతకుముందు ఆయన పది కోట్ల రూపాయల నుంచి పదిహేను రూపాయల కోట్ల రూపాయల పొలాన్ని తీసుకొచ్చి ఇవాళ దానికి ఐదు కోట్లు కొనేవాళ్ళు అక్కడ భూమి ఇవాళ. ఆ రోజు నువ్వు ఆ జోని పెట్టబోతే మా ఊళ్ళో రైతులందరూ డెవలపింగ్ ఇచ్చుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుని ప్రజాసేవ చేసేవాళ్ళు దాంట్లో చాలా మంది ఉంటారు అన్నమాట. అంత బాగా బక్క రైతు అనమాట. పాతి సెంటు, ఇరవై సెంటు, పదిహేను సెంటు రైతులు. ఇవాళ లోకేష్ అనేవాడు నువ్వు ముఖ్యమంత్రిగా చేసావుగా ఈ రాష్ట్రానికి, నువ్వు కృష్ణానది ఒడ్డంటేనే ఉండవు. నువ్వు మీ అబ్బాయిని నిలబెట్టాలనుకున్నప్పుడు మా తాడేపల్లి బ్రిడ్జి ఎందుకు కట్టలేకపోయావు నువ్వు ఆ రోజున? ఆ రోజు పాతురు ఇసుక్కోరి ఎందుకు తెరిపించలేకపోయావు? ఆ రోజు నువ్వు ఎందుకు జోన్ పెట్టావు? ఇవాళ మా ఊర్లో ఒక అతను చనిపోయాడు, ప్రతాప్ రెడ్డి అని అతను చచ్చిపోయాడు, అప్పులు అయిపోయి. ఏంటి ఈ ఈ జోన్ పెట్టకపోతే డెవలపింగ్ బాగుపడేవాళ్ళుగా ఇవాళ. నువ్వు ఆ ప్రతాప్ రెడ్డి అని అతను చచ్చిపోవడం కారణం నువ్వే.
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఆయన ఏంటి?
అబ్బా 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 నా కాడ గేదె కాడ పేడకాలు తీయటం కూడా పనికిరాని వ్యక్తి. పేడ పూసుకొని రంగులు అసలు నా పేరెత్తిన చీర అసహ్యం. అసలు ప్రతిపక్ష నాయకుడి పేరెత్తినా నా ఫేస్బుక్లో కానీ ఫోటోలు పెడితే నాకు అసహ్యం అసహ్యం అసహ్యం. ఎందుకంటే వాళ్ళ మొహాలు చూస్తేనే నాకు అసహ్యం, వాళ్ళ మాట అంటేనే చెవులంటే నెత్తురు వచ్చింది మాకు, అట్ట ఉండిద్ది మాట వాళ్ళ మాటలు గీటలు. నిన్నటిదాకా ఉన్నాము చంద్రబాబు నాయుడు కూడా యాదవ అని చెప్పాడు, యాదవలో యాదవ పప్పులో పప్పు అని చెప్పాడు. ఇవాళ ఆ చంద్రబాబు నాయుడు కొడుకు గొప్పవాడు, వీరుడు, సూర్యుడు అని చెబుతున్నాడు. ఇక ఇంకా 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 చెప్పాలంటే ఇక ఆయన ఉన్నాడుగా ఆ ప్రతిపక్ష నాయకుడు అనేవాడు, ఆ గెటపాడు, ఆ తెల్లగడ్డ పురుపులు గెటవాడు ఏంటి ఆడినాము వీరుడు సూర్యుడు అన్నాడు. ఇవాళ మొన్న అమ్మ బుద్ధులు తిడుతున్నాడు అన్ని. మా అమ్మని తిట్టాను, వాళ్ళ అమ్మని తిట్టాడు. ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ అన్నయ్య కానీ చిరంజీవి గారు కానీ వస్తే ఇంటికి వస్తే చిరంజీవి గారు ఎంత మర్యాదగా తీసుకెళ్ళాడు ఇంట్లోకి, తీసుకెళ్ళి ఎంత మర్యాదగా చేశాడు అతను. అంటే మాకు ఏంటంటే గౌరవం ఇచ్చే పార్టీ మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.